Hello friends, welcome to nafsheerkitchen. ఎప్పుడు చేసే రొటీన్గా చేసుకునే నార్మల్ చికెన్ ఫ్రై కాకుండా ఇలా కొత్తగా masalachicken అయితే తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక టేస్ట్ చూసారంటే ప్రతిసారి ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో తీసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా పట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేయాలండి. ఇది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేయాలి ఆనియన్స్కి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేసి మరోసారి కలిపి ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసి ఇవి కూడా ఇందులో వేస్తున్నానండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. టమాటాలు ఎక్కువగా మగ్గాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా వేసిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఇది కూడా ఇందులో వేసి వాటర్తో సహా ఇందులో వేసేయాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అంతా సరిపోయిందేమో ఒకసారి టెస్ట్ చేసేసి, ఒకవేళ తక్కువైనట్లయితే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపేసి ఒక 5 నిమిషాల తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మరోసారి కలిపేసి, మీకు కనుక గ్రేవీలాగా కావాలనుకుంటే గ్రేవీలాగైనా మనం దీన్ని ఉడికించవచ్చు. లేదు బాగా దగ్గర పడి డ్రై రోస్ట్ లాగా కావాలన్నా కానీ మనం చేసుకోవచ్చు. నేనైతే బాగా దగ్గర పడేంత వరకు డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, ఎటువంటి మసాలాలు కూడా లేకుండానే masalachicken అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి పంపించండి.
అంతే అండి, చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా ఉండే masalachicken అయితే రెడీ అయిపోయినట్టే. చపాతీ, రైస్, దోశ ఎన్నిట్లయినా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ రైస్ సైడ్ డిష్గా ఈ చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you.